ఒక సంచిలో మూడు వందల నలభై రూపాయలు కలవు. వాటిలో పది రూపాయలు, ఐదు రూపాయలు, రెండు రూపాయల నోట్లు సమానమైన నిష్పత్తిలో కలవు. అయినా సంచిలోని మొత్తం నోట్లు ఎన్ని? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ రూపీసే ఉన్నాయి, ఇక్కడ రూపీస్ ఉన్నాయి కాబట్టి ఫ్రెండ్స్ చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడు, ten rupees, next five rupees, next two rupees. ఇవి ఈ నోట్లు అనేవి సమానమైన నిష్పత్తిలో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎలా సమానమైన నిష్పత్తిలో ఉన్నాయంట. ఇది వన్ అయితే ఇది కూడా వన్నే, ఇది కూడా వన్నే, సమానమైన నిష్పత్తిలో ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి friends, ten one sir టెన్నే, five one sir five A, two one sir టూనే. వీటి టోటల్ ఎంత ఫ్రెండ్స్? సెవెంటీన్ కదా. ఈ సెవెంటీన్ అనేది త్రీ ఫార్టీ అయితే సంచిలోని మొత్తం నోట్లు ఎన్ని అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు టెన్ రూపీస్ చూద్దాం friends, next five next five రూపీస్వి చూద్దాం, నెక్స్ట్ ఫైనల్గా టూ రూపీస్ కూడా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి friends, seventeen one sir seventeen twenty sir కదా. So ten two sir twenty and final one zero. చూడండి friends, five twenty sir hundred, next two twenty sir forty. ఇప్పుడు వీటి నోట్లు ఎన్ని? ఇప్పుడు పది రూపాయల నోట్లు ఎన్నో చూద్దాం friends. Divided by ten, five rupees నోట్లు divided by ten, two rupees notes divided by two, divided by five ఇక్కడ ఫ్రెండ్స్. సో జీరోకి zero cancel, ten rupees notes ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్? ట్వంటీ ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ రూపీస్ నోట్లు ఎన్ని friends? Five one sir five twenty sir, ఇక్కడ ట్వంటీ ఉన్నాయి. ఇదెంత friends? Two one sir two twenty sir. So ఇక్కడ ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్? ట్వంటీ. అంటే ఈ టోటల్ ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్? ఇప్పుడు సిక్స్టీ ఉన్నాయి. అంటే మొత్తం ఎన్ని ఎన్ని నోట్లు ఫ్రెండ్స్? అరవై నోట్లు ఉన్నాయి.